ముందుగా లీప్ యాప్లోకి వెళ్ళాలి. గవర్నెన్స్లోకి వెళ్ళాలి. సమగ్ర శిక్షలోకి వెళ్ళాలి. ఎన్జిఓస్ ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళాలి. యాక్టివిటీస్ అండ్ ఇంప్లిమెంటేషన్లోకి వెళ్ళాలి. సెలెక్ట్ క్లాస్, మనం ఏ క్లాస్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో ఆ క్లాస్ మీద ప్రెస్ చేయాలి.
Office bearers.
Ensure the items are ready before the election day.
ఈ అయిన
On election day, set up the ballot.
ఈ రకంగా వస్తుంది. ప్రొసీడ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఇవన్నీ మనం కంప్లీట్ చేసుకోవాలి. ఇందులో స్టూడెంట్స్ నెంబర్ ఒకటే ఉంటుంది, మిగిలినవన్నీ మనం కంప్లీట్ చేసుకోవాలి. ఫామ్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అప్లోడ్ చేసి సబ్మిట్ నొక్కాలి. ఈ సబ్మిట్ బటన్ నొక్కాలి.